నా ప్రియమైనటువంటి భారతీయులారా, సహోదరులారా, మీ అందరికీ, నా ప్రియమైన చెల్లెళ్ళకి వందనాలు. ఈ రోజున నీ కష్టాలలో, నీ దుఃఖాలలో, నీ శ్రమల్లో, నీ లేమిలో, నీ కన్నీటిలో నువ్వు నలిగిపోతా ఉన్నావు అంటే నీకు ఏదో నేర్పించడానికే దేవుడు ప్రయత్నం చేస్తున్నాడని అర్థం. ఆ దైవము ఎప్పుడూ కూడా మనిషితో ఏదో మాట్లాడాలని, ఏదో చెప్పాలని చూస్తూ ఉంటాడు. అది నీ కన్నీటి నుంచే ఆరంభం అవ్వచ్చు, ఒకవేళ నీ దుఃఖంలో నుంచే అది ఆరంభం అవ్వచ్చు, ఒకవేళ ఒక్క రూపాయి కూడా లేనటువంటి పరిస్థితి నుంచే అది ఆరంభం అవ్వచ్చు. అలాంటి స్థితిలో కృంగిపోవద్దు. అలాంటి స్థితిలో నిన్ను నువ్వు నిందించుకోవద్దు, నిన్ను నువ్వు వెలివేసుకోవద్దు. ఈ పరిస్థితులన్నీ కూడా నీలో ఉన్నటువంటి ప్రయత్నాన్ని బయటికి తీయడానికే, నీకు ఏదో నేర్పించడానికే నీ దగ్గరికి వస్తున్నాయని గుర్తుపెట్టుకో. ఈరోజు చాలామంది అనుకుంటాం, అసలు ఏది నీది, ఏది నాది, ఎవరు నావారు, ఎవరు నీవారు, అసలు నువ్వే నీకు సొంతం కాదు, నేనే నాకు సొంతం కాదు. మనందరికీ ఆప్తుడిగా ఉన్నది ఎవరో తెలుసా? ఆప్తురాలుగా ఉన్నది ఎవరో తెలుసా? కాలం. ఈ కాలమే నీకు గాయం చేస్తుంది, ఈ కాలమే గాయాన్ని కడుతుంది, ఈ కాలమే నిన్ను పతనం చేస్తుంది, ఈ కాలమే నిన్ను పైకి లేపుతుంది, ఈ కాలమే నీకు కష్టాన్ని తీసుకొచ్చి పెడుతుంది, అదే కాలం నీకు సుఖాన్ని పరిచయం చేస్తా ఉంది. అంటే ఈ గమనంలో, ఈ ప్రయాణంలో నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, నీ కాలము ఎప్పుడు ఎలా అని ఎదురు చూడటమే. ఈ రోజుల్లో బంధాలు, బంధుత్వాలు ఎలా ఉంటాయో తెలుసా? బెల్లం చుట్టూ చేరినటువంటి చీమల్లాంటివి, ఈగల్లాంటివే అని చెప్పగలను. బెల్లం అయిపోయిన తర్వాత చూడండి, ఒక్క ఈగ కూడా అక్కడ ఉండదు. బెల్లం అయిపోయిన తర్వాత చూడండి, ఒక్క చీమ కూడా అక్కడ ఉండదు. ఈరోజు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను చూసి లేరు, నీ దగ్గర ఏదో ఉందని ఉన్నారు. అది వారి ఆకలి తీరుస్తుంది, వారి అవసరం తీరుస్తుంది, వారి అక్కర తీరుస్తుంది తప్ప నిన్ను మాత్రం వారు ప్రేమించేటట్టు ఎప్పుడూ చేయట్లేదు. కేవలం స్వార్థం, స్వార్థంతో నిండిపోయినటువంటి జీవితం, స్వార్థంతో నిండిపోయినటువంటి రోజులు, స్వార్థంతో నిండిపోయినటువంటి పరిస్థితులు ఈరోజు మన చుట్టూ ఉన్నాయి. అంతెందుకు, నీ ఇంట్లో కూడా ఉన్నాయిగా. అంతెందుకు, నువ్వు అధికంగా ప్రేమించే వారి దగ్గర కూడా ఇవే నీకు కనబడుతూ ఉన్నాయి, వినబడుతూ ఉన్నాయా లేవా? అంతెందుకు, తండ్రి కొడుకు మధ్య ఉంటాయి, తల్లి కూతురు మధ్య ఉంటాయి, భార్య భర్త మధ్య ఉంటాయి, అన్న చెల్లెల మధ్య కూడా ఉంటాయి. ఏంటి ఉంటాయంటే కేవలం ఉండేదేంటో తెలుసా? నేను, నువ్వు, వేరు వేరు. నాకు కావాల్సింది నేను తీసుకుంటాను, నీకు కావాల్సింది నువ్వు తీసుకో. ఈ బంధం కూడా కేవలము బలపడాలంటే దానికి కావాల్సింది ఏంటో తెలుసా? పచ్చనోటు మాత్రమే. అంతే కదా. ఈ పచ్చనోటు లేకపోతే పచ్చగా ఉన్న సంబంధాలన్నీ కూడా ప్రాణం లేనివి అయిపోతాయి. అన్నా అని పలకరించాలంటే పచ్చనోటు కావాలి, అమ్మ అని పలకరించాలన్నా పచ్చనోటే కావాలి, నాన్న అని పలకరించాలన్నా పచ్చనోటు కావాలి. ఒకరు నీ ఇంటికి రావాలన్నా నువ్వు ఇంకొకరి ఇంటికి వెళ్ళాలన్నా, నీతో మాట్లాడాలన్నా నువ్వు ఇంకొకరితో మాట్లాడాలన్నా, దానికి అంతటికీ కారణం ఏంటో తెలుసా? పచ్చనోటే కదండి. అంటే ధనము, డబ్బు. ఈ డబ్బు లేకుండా ఒక్కసారి చూసుకో, అసలు నిన్నెవరూ గుర్తుపట్టరు. సరే, ఒక సింపుల్గా ఒక విషయం చెప్పమంటారా? రీఛార్జ్ అయిపోయిన వెంటనే సెల్ ఫోన్ నుంచి వేరే వారికి కాల్ చేయండి, అది చెప్తుంది మీ దగ్గర బ్యాలెన్స్ అయిపోయిందని, ఎందుకంటే మీ కాల్ కనెక్ట్ చేయబడదు అంటారు. అంటే నువ్వు ఇంకొకరితో మాట్లాడాలంటే మధ్యలో పచ్చనోటు ఉండాల్సిందే. సరే, సెల్ ఫోన్లో రీఛార్జ్ అయిపోతే అయిపోయిందిలే, కాస్త అలా మార్కెట్కి పోయేస్తానని చెప్పి బైక్ స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ అందులో పెట్రోల్ లేదు. బైక్ స్టార్ట్ అవుతుందా? పెట్రోల్ వేస్తేనే స్టార్ట్ అవుతుంది. పెట్రోల్ వేయాలంటే మళ్ళీ దానికి కావాల్సింది పచ్చనోటే. ఎంత భయంకరమైన పరిస్థితుల్లో నువ్వున్నా కృంగిపోవాల్సిన పరిస్థితి లేదు. ఈరోజు నువ్వు నీ సొంతం అనుకుంటున్నావు, నీకోసం ఏదో ఆలోచిస్తూ ఉన్నావు, నీకోసం ఏదో సంపాదించుకుందాం అనుకుంటున్నావు. కానీ ఏది నీతో ఉంటుంది? ఏది స్థిరము చెప్పండి. సరే, ఈ లోకంలో నువ్వు ఎంత సంపాదించినా ఏం చేసినా తీసుకెళ్ళగలమా? నీ శరీరం నీ సొంతం కాదు, నీ మనస్సు నీ సొంతం కాదు, నీ ఆత్మ నీ సొంతం కాదు. ఈ మూడింటిని పెట్టినవాడు భగవంతుడు, ఆయన సొంతం నువ్వు. ఆయన నీ జీవితంలో ఏర్పాటు చేసిన ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో అవి వన్ బై వన్ వస్తూ ఉంటాయి.
వన్ బై వన్ వస్తూనే ఉంటాయి. చూడండి, ఆదివారం నుంచి మళ్ళీ ఆదివారం వచ్చేటప్పుడు సోమ, మంగళ, బుధ, లక్ష్మి, శుక్ర, శనివారం అన్నట్టు వారాలు వస్తూ ఉంటాయి కదా. గంట తర్వాత గంట వస్తూ ఉంటుందిగా, నిమిషం తర్వాత నిమిషం వస్తూ ఉంటుందిగా. అలాగే నీ జీవితంలో దేవుడు ఏర్పాటు చేసిన ఒక ప్రణాళికలో అవి రొటీన్ అవుతూనే ఉంటాయి నీ జీవితంలో. మరణమా, ప్రేమ, ఆనందమా, దుఃఖమా, బంధువులు బంధుత్వాలా, ప్రయాస, కన్నీరా, సంతోషమా, రూపాయి కూడా లేని స్థిత, కోటి రూపాయలు ఉండే స్థిత, కష్టంలో ఉండేటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా నీ జీవితంలో ఆయన ప్రవేశపెడితేనే, ఆయన అనుమతిస్తేనే వస్తాయి. ఆయన అనేది ఏంటంటే భగవంతుడు అంటాను. భగవంతుడు అంటే అర్థం ఏంటంటే మండుచున్నవాడు. చాలామంది అంటారు సూర్య భగవానుడు అంటారు. సూర్య భగవానుడు అంటే ఏంటంటే అతను భగభగ మండుతూ ఉంటాడు, ప్రపంచానికి వెలిగిస్తాడు. భగవంతుడు అంటే ఎవరు సూర్యుడి దగ్గరికి వెళ్ళే సాహసం చేయలేరు. అలాగే ఈ భగవంతుడు మనం చూసినట్లయితే కొంతమందికి రాముడు కావచ్చు, కొంతమందికి కృష్ణుడు కావచ్చు, కొంతమందికి అల్లా కావచ్చు, కొంతమందికి యేసు ప్రభు కావచ్చు. భారతదేశంలో ఉంటున్నాం కదా మనందరం, మనందరికీ స్వాతంత్రం ఉంది. ఎవరికి నచ్చిన దేవుడిని వారి వారి విశ్వాసం కొలది, నమ్మకం కొలది కొలుచుకోవడమే తప్ప ఇందులో ఎవరిని కించపరచవలసిన అవసరం లేదు. ఈరోజు నీ కష్టంలో ఉంటే మనుషులందరూ నిన్ను కించపరుస్తారు. నీ స్థాయిని చూస్తారు, నీ ఇంటిని చూస్తారు, నీ ఇంట్లో ఉన్న ఐటమ్స్ని చూస్తారు, నువ్వు వేసుకునే వస్త్రాలని చూస్తారు, నువ్వు తినే తిండిని చూస్తారు. దాని ప్రకారం వాళ్ళు వాళ్ళు టాలీ చేసుకుంటారు. మా ఇంటిలో చేపలు ఉన్నాయి, వీళ్ళ ఇంట్లో ఇవి ఉన్నాయి. ఫుడ్లో టాలీ చేసుకుంటారు, మెటీరియల్లో టాలీ చేసుకుంటారు, ఇంట్లో టాలీ చేసుకుంటారు, బట్టల్లో టాలీ చేసుకుంటారు. కానీ ఈ టాలీ అంతా చేసుకోవడానికి కారణం కూడా మళ్ళీ భగవంతుడే. వారిని అలా టాలీ చేయిస్తుంది కూడా ఆయనే. భగవంతుడు అని ఎందుకన్నానంటే మండుచున్నవాడు అగ్ని. ఎందుకంటే ఆయన ఎవరూ సమీపించలేరు అనుకుంటారు చాలామంది, మేము భగవంతుడిని సమీపిస్తామని. అది అసంభవం. నేను నమ్మిన యేసైనా, నువ్వు నమ్మిన అల్లా అయినా, ఇంకొక సహోదరుడు నమ్మిన రాముడు అయినా వారి వారి విశ్వాసాలను బట్టి ముందుకు సాగుతూ ఉంటారు. ఎవరిని తక్కువ అంచనా వేయలేం, ఎవరిని ఇది తప్పు అనలేం, ఎవరిని కించపరచలేం. ఎందుకో తెలుసా? మన అందరం కూడా విశ్వములో సృష్టింపబడ్డాము, భగవంతుడు ద్వారా సృష్టింపబడ్డాము. ఆ భగవంతుడు ఎవరు అనేదే నువ్వు తెలుసుకుంటే నీ ఆత్మ ఆటోమేటిక్గా ఆయనతో కనెక్ట్ అవుతుంది. నీ ఆత్మ ఆటోమేటిక్గా ఆయనతో కనెక్ట్ అవడం ఆరంభించిన తర్వాత నీకు అర్థమవుతుంది ఏంటో తెలుసా? ఇదంతా వ్యర్థమే.
నువ్వు బ్యాంకుల్లో దాచుకున్న డబ్బు వ్యర్థము, సంపాదిస్తున్నటువంటి బంగారం వ్యర్థము, నా కోసము నా కోసము అని ప్రయత్నిస్తున్న ప్రయత్నాల వ్యర్థము. ఇవన్నీ నీ ప్రయత్నాలన్నీ వ్యర్థము. నీకు మిగిలేది ఒకటే, నీ ఆత్మ అగ్నిలో కాలిపోకుండా శ్రేష్టంగా చూడండి పరము చేరేటువంటి భాగ్యం. ఇవన్నీ నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నీ శ్రమలో నిన్ను ఎవరో ఆదరిస్తారనుకుంటావు. ఒక దగ్గర ఒక మాట ఉంది, ఆకాశము కింద జరుగుతున్న ప్రతి ప్రయత్నము వ్యర్థము అని ఒక భక్తుడు చెప్పాడు. ఇంకొక దగ్గర భక్తుడు చెప్తాడు, గుండె చెదరిన వారిని ఆయన బాగు చేస్తాడు అని. అర్థమేమిటి? నీవెన్ని ప్రయత్నాలు చేసినా భగవంతుడు జోక్యం లేకుండా ఏది జరగదు. అర్థమవుతుందా? నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా భగవంతుడు జోక్యం లేకుండా అది జరగదు. భయపడాల్సిన పని లేదు, దుఃఖపడవలసిన పని లేదు, దిగులు పడవలసిన పని లేదు, ఒంటరిగా ఉన్నాను అని ఏడ్చేటువంటి పని కూడా లేదు. ఏడిస్తే ఏడ్చుకో, దాని ద్వారా నీ ఆత్మ కాస్త శుద్ధి అవుతుంది అంతే. బాధపడితే బాధపడు, కాస్త కన్నీళ్ళంతా వచ్చి నీ గుండె కాస్త రిలాక్స్ అవుతుంది. అది కూడా భగవంతుడు ఇచ్చినటువంటి యోగ్యత. కనుక ఈ రోజున నీ చుట్టూ ఉన్నది ఏది నీ శాశ్వతం కాదు, నీతో ఉన్న బంధాలు ఏవి కూడా శాశ్వతము కాదు. అసలు నీకు నీవే శాశ్వతము కాదు. నీ శరీరము ఆయనదే, నీ ఆత్మ ఆయనదే, నీ ప్రాణము ఆయనదే. నువ్వు ఇక్కడ ఎన్ని సంవత్సరాలు బ్రతకాలో, ఎన్ని సంవత్సరాలు జీవించాలో, ఎన్ని రోజులు నవ్వాలో, ఎన్ని రోజులు ఏడవాలో, ఎలాంటి బంధాలు కలిగి ఉండాలో, ఎలాంటి బంధుత్వాలు కలిగి ఉండాలో ఆయన అక్కడ నిర్ణయం చేశాడు ఆల్రెడీ. ఒక దగ్గరికి చెప్పమంటారా? ఒక సర్జరీ కోసం మేము వెళ్ళాం. వెళ్తే ఏమైనా ఇన్సూరెన్స్ ఉందా అన్నారు. ఎందుకంటే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఈ సర్జరీని ఇంతకే చేయాలని వాళ్ళు ముందే రాసేసి ఉంచేస్తారంట. అంటే వాళ్ళు డిసైడ్ చేసేస్తారు. డాక్టర్ చెప్పడానికి ఏమి ఉండదు ఇన్సూరెన్స్లో. మెడికల్ ఇన్సూరెన్స్లో డాక్టర్ నేను 5 లక్షలు వేస్తాను అనడానికి ఏం లేదు. ఈ సర్జరీ ఉందంటే మేము ఇంతే ప్రొవైడ్ చేస్తాం, ఇంతే ఇయ్యాల, ఇంతలోనే చేయాలి సర్జరీ. అలాగే భగవంతుడు కూడా నీ జీవితంలో ఒక డిజైన్ చేశాడు, ఒక ప్లాన్ చేశాడు, ఒక ప్రణాళిక చేసి పెట్టేశాడు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రణాళికలో తిరగాల్సిందే తప్ప దాన్ని దాటి, ఆ రింగును దాటి బయటికి వెళ్ళలేవు. ఆ రింగును దాటి బయటికి వెళ్ళావంటే శాశ్వతంగా వెళ్ళిపోవాల్సిందే. కనుక నా ప్రియమైనటువంటి భారతీయ సహోదరులారా, నా తమ్ముళ్ళారా, అన్నయ్యలారా, నా భారత మాత బిడ్డలారా, మీ అందరికీ చెప్పేది ఒకటే, నీ కన్నీళ్ళు నీకు శాశ్వతం అనుకోవద్దు, నీ కష్టాలు నీకు శాశ్వతం అనుకోవద్దు, నీ బంధువులు బంధుత్వాలు శాశ్వతం అనుకోవద్దు. శాశ్వతమైనది ఏంటో తెలుసా? నీ అంతరాత్మ. శాశ్వతమైనది ఏంటో తెలుసా? ఆత్మ. దాన్ని పదిలంగా కాపాడేవాడే భగవంతుడు. దానికోసమే నీకు ఒక గూడిని ఏర్పాటు చేశాడు, అది నీ శరీరం. అంతే. మీ అందరూ బాగుండాలి. మీ Jayamanna. God bless you.